శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి కళ్యాణోత్సవం. బొంతాపల్లి శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు సందర్భంగా ఈరోజు మధ్యాహ్నం స్వామివారి కళ్యాణం వేద పండితులచే నిర్వహించడం జరిగింది. ఇందులో ఆలయ కమిటీ చైర్మన్తో పాటు గ్రామ పెద్దలు పాల్గొన్నారు. ఈ బ్రహ్మోత్సవాలకు రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. కళ్యాణానికి సుమారు రెండు వేలు మంది భక్తులు పాల్గొన్నారు. బొంతపల్లి వర్తక సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ హాజరయ్యారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఆలయ committee chairman Saddi Vijayabhaskar Reddy, M P P Sandeep Praveena Vijayabhaskar Reddy, Congress party నాయకులు నాగేందర్ గౌడ్, గ్రామం మాజీ సర్పంచ్ నవీన శ్రీనివాస్ రెడ్డి, వీరన్న గూడెం మాజీ సర్పంచ్ పున్నబోయిన మమతా వేణు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. స్వామివారి కళ్యాణం అనంతరం కాటా శ్రీనివాస్ గౌడ్ స్వామివారిని దర్శించుకుని సంగారెడ్డిలో చాలా విశిష్టగల దేవాలయం అని, కోరిన కోరికలు తీర్చే భద్రకాళి మాత అని, ఆలయ అభివృద్ధికి మా వంతు కృషి ఉంటుందని తెలిపారు.
మరి భక్తులందరూ కూడా ఇక్కడ చాలా నిష్టగా ఇక్కడ ఒక నమ్మకం అనేది ప్రజలలో ఉంది కాబట్టి ప్రతి సంవత్సరం చాలా గొప్పగా నిర్వహిస్తున్నారు. కాబట్టి అందరూ భక్తులందరూ కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. వాళ్ళందరూ కూడా మంచి జరగాలని అదేవిధంగా ప్రతాప్ రెడ్డి గారు మరి ఇప్పుడు చైర్మన్గా రాబోతా ఉన్నారు. మనం ఆగిపోయింది యాక్చువల్గా. అందరి సమష్టి నిర్ణయంతో నాగాన పెద్ద పెద్దలు నాగాన ప్రతి సంవత్సరం ఇంకా మరి ఇక్కడ దగ్గర ఉన్న అన్ని చెప్తా ఉన్నాం. అదేవిధంగా రాజు శ్రీనివాస్ రెడ్డి అన్న అందరూ కూడా అందరు సమస్య ఈ కార్యక్రమం చేస్తారు. అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తారు.